కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam. ఈ రోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ఈ రోజు మొత్తం ప్రపంచమంతా, ఈ రోజు ప్రపంచమంతా ఎదురు చూస్తున్న క్రీడా సంబరాలు ఒలింపిక్స్ 33వ సంబరాలు ప్రపంచమంతా జరుపుకోపోవడానికి సిద్ధంగా ఉంది. ప్యారిస్ నగరం ఆహ్వానిస్తుంది అంటూ అన్ని పత్రికలు రాసుకొచ్చినాయి. నేటి నుంచే విశ్వ క్రీడలు, ప్యారిస్ పిలుస్తుంది, విశ్వమంతా సంబరం అంటూ అన్ని పత్రికలు దాదాపుగా అన్ని ఇవే పతాక శీర్షికలుగా ఈ రోజు నిలిచాయి. మొత్తం మన దేశానికి సంబంధించి 117 మంది క్రీడాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా 206 దేశాలు దీంట్లో ఈ కార్యక్రమంలో పోటీ పడుతుంది. అందులో చైనా నెంబర్ 1 గా ఉండాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా క్రీడా అభిమానులు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఈ రోజు రాత్రి 11 గంటలకి ఈ సంబరాలు ప్రారంభం కాబోతున్నాయి. దాదాపు 17 రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రపంచమంతా వీక్షించబోతుంది. క్రీడాభిమానులు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితి ఎప్పుడు ఇంతకు ముందు జరగని విధంగా ఈసారి మరింతగా బాగా చేయాలని చెప్పి ప్యారిస్ నగరం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది. కాబట్టి చూద్దాం, ఈ 17 రోజులు మనం కూడా సంబరం చేసుకుందాం. ఓకే, అన్ని పత్రికలు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన శ్వేతపత్రం మీదే చర్చించినాయి. 5 ఏళ్లు చీకటి పాలన, పైశాచికానికి పరాకాష్ట అంటూ 5 ఏళ్లు చీకటికి రోజులు అని చెప్పి ఆంధ్రజ్యోతి ఇచ్చింది. అదేవిధంగా వీళ్ళు సాక్షి వాళ్ళు ఆ విషయాన్ని లోపల పేజీల్లో లేకపోతే లోపల మూలగా చిన్న చిన్నవిగా రాశారు. దాన్ని ఆయన ప్రవేశపెట్టిన దాన్ని మొత్తంగా చూసినప్పుడు ఈ విషయం ఈ 5 ఏళ్లు, గత 5 ఏళ్లు కూడా చీకటి రోజులు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చినారు. ఏమంటే ఆ హత్యలు, మానభంగాలు, దౌర్జన్యాలు ఇంకా రకరకాలు జరిగాయి. ఆ జైల్లో పెట్టడం, ఆయన వ్యక్తిగతంగా కూడా అంతకు ముందు ఒకే ఒక కేసు నిందంట ఉమ్మడి రాష్ట్రంలో. అట్లాంటిది దాదాపు ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్క చంద్రబాబు నాయుడు గారి మీదే ఆ దాదాపు 17 కేసులు బనాయించినట్టు ఆయన చెప్పుకురావడం, మిగతా వాళ్ళ పార్టీ నాయకుల మీద వందల కేసులు నమోదైనట్టు చెప్పుకురావడం జరిగింది. అందుకోసం ఆయన చీకటి రోజు అంటే చీకటిగా ఉండడం అని కాదు, ఇట్లాంటి దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఇవన్నీ కూడా ఎక్కువ జరిగాయి అనేది దాని అర్థము. కాబట్టి అట్లా ఆయన చెప్పుకురావడం, ఆయన శ్వేతపత్రంలో ఆ విషయాలంతా కూడా ఈ 5 ఏళ్లు జరిగిన దౌర్జన్యం మీద చెప్పుకొచ్చినారు. ఆ తర్వాత పోలవరం సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ వచ్చింది.
ఈ నెల రోజులకు పైగా. ఈ విషయాన్ని అంతర్జాతీయ నిపుణులంతా కూడా వచ్చి చూశారు. నేను చూసిన తర్వాత ఆ డ్యాము డయాఫ్రమ్ వాల్ సంబంధించి చర్చ జరిగింది. ఆ డయాఫ్రమ్ వాల్ చంద్రబాబు నాయుడు గారు చూసినప్పుడు దాన్ని మరమ్మతులు చేయాలి, దాదాపు 4 చోట్ల బొక్కలు పడిపోయినాయి, దాని అంతా పూడ్చాలంటే దాదాపు 450 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది, లేకపోతే కొత్తది కట్టాలంటే 900 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పుకొచ్చారు. అయితే అంతర్జాతీయ నిపుణులు వచ్చి చూసిన తర్వాత అది ఆ పనికి వచ్చే అవకాశం తక్కువ, నమ్మకం లేదు, కొట్టకపోయే ప్రమాదం ఉంది, కాబట్టి దాన్ని మరమ్మతులు చేయడం కంటే కొత్తది కట్టేయడం మేలు అని చెప్పి చెప్పుకొచ్చినారు. దాంతో మన కేబినెట్ కూడా తీర్మానం చేయాల్సింది, పోలవరానికి కొత్త డయాఫ్రామ్ వాల్ అని చెప్పేసినారు. అయితే 900 కోట్లకు పైగా ఇప్పుడు ఖర్చు పెట్టాల్సిందే. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఫైళ్ల దానం కేసు సిఐడికి అప్పగించినట్టుగా ఆంధ్రజ్యోతి ప్రకటించింది. అదేవిధంగా ఈ విషయం మీదే మన ఎంపీ పెద్దిరెడ్డి కొడుకు ఒక విషయం చెప్పుకొచ్చారు. వ్యక్తిగతంగా మా మీద దాడి చేయడం, మాదంతా కూడా ఓపెన్ గా ఉంటుంది, ఏ మాత్రం దాపరికం లేకుండా ఇట్లా మా మీద ఇట్లా దుష్ప్రచారం చేస్తే నేను వ్యక్తిగతంగా కేసు వేస్తాము అని చెప్పి ఆయన చెప్పుకురావడం జరిగింది. పోలవరం 3 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్పారు. గతంలో ఏమో 2 ఇవి సీజన్లు కావాలి మరమ్మతులకి, ఆ తర్వాత 2 సీజన్లు పనులు చేయడానికి కావాలి అని చెప్పి 4 ఏళ్ళు అని చెప్పారు. ఇప్పుడేమో 3 ఏళ్లకే పూర్తి చేస్తామని చెప్పుకురావడం జరిగింది. అయితే చూడాలి, 3 ఏళ్లకు పూర్తి అయితే మాత్రం సంతోషమే. అయితే ఇప్పటికే దాదాపు 10 ఏళ్లకు పైగా అయ్యింది. అయితే ఇప్పుడు 3 ఏళ్లలో చేస్తామంటున్నారు, హ్యాపీ. ఆ తర్వాత జగన్ ఆర్థిక ఉగ్రవాది అంటూ ఒక ఆర్టికల్ ఆంధ్రజ్యోతి ఇచ్చారు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు జనం చెవిలో కమలం పూలు అని చెప్పి ఒక ఆర్టికల్ ప్రజాశక్తి ఇచ్చింది. ఆ తర్వాత భూసేకరణకు సన్నాహాలు, అమరావతికి సంబంధించి ఇంకా డెవలప్మెంట్ కి సంబంధించి ఆ గతంలో ఆగిపోయిన విషయాలన్నీ కూడా ఇంకా భూములు చాలా కొంత తీసుకోవాల్సి ఉంది. ఆ విషయాల్ని మళ్ళీ భూసేకరణకి సిద్ధం చేయాలని చెప్పేసి చెప్పకరావడం కనబడుతుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు అక్కడ ఇంతకు ముందు ఉన్న ప్లానింగ్ దాన్నే కొనసాగించాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇట్లా మొత్తం ప్రధానమైన సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత సిపిఎం సంబంధించి శ్రీనివాసరావు గారు, వి శ్రీనివాసరావు గారు ప్రజా సమస్యలను పరిష్కరించండి అంటూ ముఖ్యమంత్రిని గారిని కలిశారు. ఆ ఏమేమి అసలు మొత్తం రాష్ట్రంలో అనేక సమస్యలు, పోలవరం, ఉక్కు, ఆ తర్వాత అమరావతి, ఇంకా దాడులు, ఈ విషయాలన్నిటి మీద జిల్లా జిల్లాకు ప్రత్యేకంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇవన్నీ పరిష్కరించండి అంటూ ఒక నోటు ఆ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. శ్రీనివాసరావు గారు హాజరు.
విషయం సొంత పత్రం రోత నాటకం అంటూ సాక్షి వాళ్ళు చెప్పుకొచ్చినారు. నిన్న శ్వేతపత్రానికి సంబంధించిన విమర్శ అది. కాబట్టి ఒక తప్పదు కదా, ప్రతిపక్షం అన్న తర్వాత విమర్శ చేయడం తప్పదు. రకరకాలుగా గతంలో మొత్తం కూడా జగన్ గారు అంతా మంచి చేసినట్టు, అంతా మేలే చేసినట్టు గత 5 ఏళ్లకు ముందు ఆ చంద్రబాబు నాయుడు గారే ఆ మోసాలు లేకపోతే కుట్రలు కుతంత్రాలు చేసుకొచ్చినట్టు ఇట్లా వాళ్ళ మీద నిందారోపణలు చేస్తూ రాయడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక విషయం, ముర్ము, మన ద్రౌపది ముర్ము మన రాష్ట్రపతి గారు ఒక క్లాస్ రూమ్ లోకి వెళ్ళి మొత్తం పర్యావరణము వీటి గురించి టీచింగ్ చేశారంట. అది ప్రధానమైన వార్తల్లో ఈ రోజు ఉంది. తర్వాత లోతుల్లోకి వెళదాం. ప్రజాశక్తిలో కానీ మనం చూసినామంటే ప్రధానంగా 5 ఏళ్లు చీకటి పాలన అంటూ రాసుకొచ్చినారు. ఆ మన ముఖ్యమంత్రి గారు ఆ శ్వేతపత్రంలో రాసిన అంశాలు ప్రధానంగా చూసినప్పుడు మహిళలు సంబంధించి దాదాపు ఎవరన్నా దౌర్జన్యం చేసినా వాళ్ళ మీద సీరియస్ దాడులు ఉంటే ఊరి తీసేస్తాం 20 రోజుల్లో అని చెప్పి చెప్పుకొచ్చినారు. అట్లాంటివేమి జరగల. వందల కేసులు, దాదాపు 18,000 కేసులు నమోదైనాయి. ఒక్కరినంటే ఒక్కరి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పుకురావడం జరిగింది. అదేవిధంగా గంజాయి, ఆ రాష్ట్రాన్ని గంజాయి అడ్డాగా మార్చేసినారు. ఆ గంజాయికి సంబంధించిన వాళ్ళు రవాణా చేసేవాళ్ళు కొట్టుకొని చచ్చిపోతే దాన్ని రాజకీయం చేయడానికి, ఢిల్లీలో రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మొత్తం పోలీస్ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయిందని చెప్పి చెప్పరావడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఇట్లా ఉద్యోగుల కార్యకర్తల మీద మామూలుగా ఇట్లా రకరకాలుగా పెట్టిన కేసులన్నీ కూడా పరిశీలించి ఎత్తేస్తాము. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పారు. మామూలుగా కార్యకర్తలు కానీ అదేవిధంగా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఇంతకు ముందు కేసులు పెట్టినారు లేకపోతే దౌర్జన్యం చేశారని చెప్పేసి చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, మనం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం, అధికారులు ఎవరున్నా అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, తీసేస్తాం అవసరమైతే, కాబట్టి మీరు చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు, అది బాధ్యత ప్రభుత్వం తీసుకుంటా ఉంది అని చెప్పి చెప్పుకొచ్చినారు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా దౌర్జన్యం చేసే వాళ్ళందరూ కూడా ఆలోచించి వ్యవహరిస్తే మంచిదని ఆయన చెప్పకరావడంలో అర్థం కనబడుతుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు మాస్టర్ ప్లాన్ పునరుద్ధరణ, భూసేకరణ సన్నాహాలు అని చెప్పారు. మొత్తం ఇంకా భూముల్ని సేకరించాల్సింది చాలా ఉన్నాయి. దాదాపు 620 ఎకరాలు ఒక ప్రాంతంలో, 111 ఎకరాలు మరో ప్రాంతంలో, ఇట్లా ప్రతి గ్రామంలో దాదాపు అక్కడ దాదాపు 5-6 మండలాలు, 2-3 మండలాలు ఉన్నాయి కదా అక్కడ. ఆ మండలాలు అంతా కూడా భూమిని సేకరించాల్సిన గ్రామాలు చాలా ఉన్నాయి అని చెప్పి చెప్పరావడం జరిగింది. వాటి ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. అమరావతికి సంబంధించి భూసేకరణకు సంబంధించిన విషయాలు ఇంకొంచెం లోతుల్లోకి మళ్ళీ మనం పరిశీలిద్దాం. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు జనం చెవిలో కమలం అంటూ ఇంకొక ఆర్టికల్ వచ్చింది దీంట్లో.
జనం చెవిలో కమలం పూలు. ఈ ఆర్టికల్లో ఉండే సారాంశం ఏమంటే, మొత్తం ఈ 10 ఏళ్ల కాలంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి విదిలించింది చాలా నామం మాత్రం. మనకి అమరావతి కానీ అదేవిధంగా పోలవరం కానీ జాతీయ ప్రాజెక్టుగా ఉంది. ఇది రెండు కూడా సంపూర్ణంగా బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకునింది. ఎందుకంటే మనం విడిపోయేటప్పుడు మనం అడగల విడిపోవాలని, కాబట్టి విడగొట్టింది ఆ రోజు కాంగ్రెస్ బీజేపీ రెండు ఇద్దరు ప్రధాన పార్టీలుగా ఉండి విడగొట్టినారు. అయితే ఆంధ్ర రాష్ట్రానికి చాలా నష్టం జరిగిపోయింది. కాబట్టి మనం ఖచ్చితంగా అమరావతి, అదేవిధంగా పోలవరం జాతీయ ప్రాజెక్టు, ఇంకా వెనకబడిన ప్రాంతాలకి బుందేల్ఖండ్ తరహా నిధులు ఇవన్నీ కూడా, అదేవిధంగా కడప ఉక్కు, ఈ విషయాలు చాలా ప్రధానంగా, విశాఖ తర్వాత రైల్వే జోను, ఈ విషయాలన్నీ కూడా ప్రధానంగా మన పునరుద్ధరణ చట్టంలో, ఆంధ్రప్రదేశ్ పునరుద్ధరణ చట్టంలో ఉంది. ఈ విషయాన్ని మర్చిపోయి, మా ప్రత్యేక హోదా హామీని మర్చిపోయి ఇట్లా ఏదో మేము ఇచ్చేసినాం 15 వేల కోట్ల రూపాయలు ఇచ్చేసినామని చెప్పేసి చెప్పుకొస్తా అంటారు. ఈ మధ్య కాలంలో మన బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మాట్లాడుతూ ఈ గ్రాంట్ గా ఇచ్చేసినామని చెప్పేసి అబద్ధాలు చెప్పారు అని చెప్పుకురావడం జరిగింది. వాస్తవంగా
హఠాత్తుగా చీకటి అయిపోయిందని చూస్తున్నారా? కరెంటు పోయింది.
చంద్రబాబు నాయుడు గారు ఈ 5 ఏళ్ళు చీకటి రోజులు అని చెప్పుకొచ్చినారు. నిజంగానే ఇక్కడ చీకటి వచ్చేసింది, కరెంటు పాయ. ఆ తర్వాత ఇప్పుడు విషయానికి ప్రధానమైన వార్తల్లో ఆంధ్రజ్యోతి చూసినప్పుడు అదే మొదట అనుకున్నంత విశ్వమంతా సంబరం అని చెప్పేసి ఆ ప్యారిస్ సంబంధించి మనం ఈ యొక్క దీన్ని ఈఫిల్ టవర్ ని పెట్టారు, అద్భుతంగా చిత్రీకరించారు దీని యొక్క దీన్ని. ఆ తర్వాత వార్త ప్రధానమైన వార్తల్లో చూసినప్పుడు పైశాచకానికి పరాకాష్ట అంటూ 5 ఏళ్లు ఎమర్జెన్సీని మించిన చీకటి రోజులు అని చెప్పేసి అదే మన చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం గురించి మొత్తం వివరాలంతా కూడా రాశారు. ఇది శాంతి భద్రతలు మృగ్యం, సర్వత్రా అరాచక పర్వం, ఉమ్మడి ఏపీలో నాపై బాబ్లీ కేసు ఒక్కటే 5 ఏళ్లలో 17 కేసులు పెట్టినారంట. ఈ విషయం చెప్పుకొచ్చినారు. దాదాపు ఎస్సీల పైన 10,377 కేసులు, మహిళల పైన 59,575 కేసులు, ఇట్లా రకరకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద చాలా భయంకరంగా ఎక్కువ కేసులు పెట్టారని చెప్పేసి ఈ శ్వేతపత్రంలో ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత పోలవరం సంబంధించి ముందే చెప్పినాం, పోలవరం కొత్త డయాఫ్రమ్ వాళ్ళు కట్టబోతున్నారు. ఇదే తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఫైళ్లు దహనం కేసులో సిబిఐడికి అప్పగిస్తా ఉండమని చెప్పి వార్త ముందే అనుకోవడం జరిగింది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఆసుపత్రిలో చూపిన కరెంట్ ట్రీట్మెంట్ తీసుకున్న కాళ్ళ నొప్పి మాత్రం తగ్గలేదు. ఇది అడ్వర్టైజ్మెంట్. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు పోటెత్తిన బాధితులు, భూ బాధితులు, భూ ఆక్రమణలపై అంతమందికి చూసే ప్రత్యేకత సిఎస్సి స్వయం నియోజకవర్గాల నుంచి తరలి వచ్చిన 300 మంది పీలేరు, తంబళ్లపల్లి, మదనపల్లి, పుంగనూరు సైతం దాడులు. అదే మన మదనపల్లికి సంబంధించి ఆ ఫైల్ అంతా కాలిపోయినాయి కదా, మొత్తం ప్రజలందరూ కూడా చాలా వాళ్ళ యొక్క ఫైల్ అంతా కూడా కాలిపోయినాయి. మిగతా ప్రజల సమస్యలు అంటే ఒక పెద్దిరెడ్డి గారి కుటుంబం సంబంధించిందే కాదు, మిగతా ప్రజల ఫైళ్ళు వాళ్ళ రికార్డులు అన్నీ కూడా ఆఫీసులో ఉన్నాయి. వాటికి సంబంధించి ఎంక్వైరీకి సంబంధించి పెద్ద ఎత్తున కదిలి వచ్చి వాళ్ళకి ఫిర్యాదులు చేశారని చెప్పి తెలుస్తుంది. ఇది ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు. ఆ తర్వాత విషయానికి వచ్చిన తర్వాత ప్యారిస్ పిలుస్తుంది, అది చెప్పేశాను కదా. ఏదైనా ఉంటే నాతో తేల్చుకోండి అని చెప్తూ కోపం ఉంటే నాపై చూపండి, చంద్రబాబు అరాచక పాలన ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మన జగన్ గారు ఆయన బాధ అంతా కూడా వెళ్ళగక్కడం జరిగింది. నాపై కోపాన్ని అమాయకుల మీద చూపించొద్దు అని చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు సామాన్యులపై కక్ష సాధింపు చర్యలు ఎందుకు? ఇది మానవత్వం అనిపించుకుంటుందా? ఈ అరాచకాన్ని చెప్పింది అన్ని పార్టీలు ధర్నాకు ఆహ్వానించాము. అక్కడ వచ్చి మొత్తం దాడులు, ఫోటోలు వాటిని కూడా చూపించారంట ఢిల్లీలో. మొత్తం వాళ్ళందరూ కూడా చాలా సీరియస్ గా దూషిస్తూ వెళ్ళినట్టుగా చెప్పారు. కాబట్టి జగన్ అన్న చెప్పక రావడం ఏమంటే, ఏదన్నా ఉంటే నా మీద వ్యక్తిగతంగా చర్యలు తీసుకోండి, కానీ నన్ను చంపేయండి అవసరమైతే అని కూడా చెప్పుకొచ్చినారు. కాబట్టి ఆయన యొక్క బాధ ఆ విధంగా ఉంది. మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దాదాపు ఈరోజు పత్రికలంతా కూడా వివరించాను. చిన్న చిన్న విషయాలు, మిగతా విషయాలు కొన్ని సమయం సరిపోవడంలా, ఎందుకంటే మనం 15 నిమిషాలు అనుకున్నాం, దాదాపు 18 నిమిషాలు 20 నిమిషాలు కూడా అయిపోతా ఉంది. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదంటే నేను ఇవన్నీ కూడా చదివి మొదటే ఒక రౌండ్ చదువుకోవాలి, ఆ తర్వాత మీకు వివరిస్తా ఉన్నాను.
ఇంత టైం దాదాపు 3 గంటలకు లేచి ఇంత కష్టపడి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, మీరేమో చూస్తున్నారు. కాబట్టి కొంత నచ్చితే మాత్రం లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఒకటి ఉంటుంది. అది ఏది లైక్లు దండిగా వస్తే దాన్ని కొంత బాగా బయటికి పంపిస్తుంది, షేర్ చేస్తుంది, అట్లా ఎక్కువ మందికి చేరుతుంది. కాబట్టి దయచేసి మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి, ఫలానా కారణాల చేత బాగలేదు అని చెప్పండి. చాలా లోపాలు ఉన్నాయి నేను చెప్పడంలో, ప్రజెంట్ చేయడంలో. కాబట్టి మంచి మనసుతో అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.